హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel, that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ఇంట్రొడక్షన్ చెప్పి దగ్గర దగ్గర 1 మంత్ పైనే అవుతుంది. నన్ను చాలా రోజుల నుంచి, నేను ఎప్పుడైతే పెద్ద వీడియోస్ పెట్టడం ఆపేశానో అప్పటి నుంచి నన్ను అడుగుతూ ఉన్నారు. అంటే ఎక్కువ మంది ఏం కాదులేండి, ఒక 3-4 మెంబర్స్ అడుగుతున్నట్టున్నారు, పెద్ద వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు, ఫుల్ వీడియోస్ పెట్టండి, చెయ్యండి అని చెప్పేసి.
నేను
నేను 1 ఇయర్ పెద్ద వీడియోస్ కోసం ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. నైట్ నిద్ర కూడా పోకుండా వాయిస్ ఓవర్లు ఇచ్చుకొని 1 ఇయర్ నేను కంటిన్యూస్గా కష్టపడ్డాను. అయినా కూడా నాకు అంత రీచ్ రాలేదు. అందుకని నాకు ఎక్కువ రీచ్ వచ్చింది షార్ట్ వీడియోస్కి కాబట్టి సరే మినీ వ్లాగ్సే షూట్ చేద్దాము అని చెప్పేసి షార్ట్ వీడియోస్ నేను షేర్ చేస్తున్నా. నాకు రీచ్ కూడా షార్ట్ వీడియోస్కి కొంచెం పర్లేదు. ఈ 1 ఇయర్ నుంచి లేనిది నాకు ఈ మధ్యనే కొంచెం కొంచెం రీచ్ స్టార్ట్ అయిందనమాట. అయితే ఈ రోజు ఎందుకు షేర్ చేస్తున్నాను అని అంటే, రీసెంట్గా మన ఇంట్లో పడి పూజ పెట్టుకున్నాం, ఒక వీడియోలో చెప్పినట్టున్నా. అది నాకు కూడా ఒక మెమరీ లాగా ఉంటుంది. ఆ రోజు ఎలా జరిగింది ఏంటి అది తర్వాత నేను చూసుకున్నా కూడా నాకు బాగుంటుంది అని చెప్పేసి నేను పెద్ద వీడియో తీసాను. నాకు కూడా అర్థం కాల, తీద్దామా వద్దా, ఎలాగో పెట్టిన వ్యూస్ ఏం రావట్లేదు కదా, ఎందుకు వద్దులే, ఒక కావాలంటే ఒక 4-5 షార్ట్ వీడియోస్ షేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ మళ్ళీ నాకు ఎందుకో అనిపించింది అంతా కలిపి ఒకటే వీడియోలో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి, అందుకని ఈ పెద్ద వీడియో అన్నమాట.
అయితే
నిన్న నైట్ 12:30-1 వరకు కూడా దీనికి సంబంధించిన పనులు జరుగుతూనే ఉన్నాయి. మండపం కట్టించాము, వాళ్ళు నైట్ టైం వచ్చి కట్టేసి వెళ్ళారనమాట. చాలా లేట్ అయిపోయింది. చివరి వరకు రెడ్డి గారు ఉన్నారండి. లామినేషన్ అయినా అంటే మాకు అలాగే అలవాటు అయిపోయింది, ఇంట్లో అలాగే అనుకుంటాం కాబట్టి. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ, నాగేశ్వరరావు ఆయన పేరు, కానీ నాకు టక్కున లామినేషన్ అయినానే వస్తుంది, అలాగే అలవాటు అయిపోయింది కాబట్టి అందరూ ఉండి మండపం కట్టేంత వరకు, పని అయ్యేంత వరకు ఉన్నారు. నేనేమనుకున్నా అంటే నైటే అంతా క్లీన్ చేసుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకోవడం, ముగ్గులు వేసుకోవడం ఇవన్నీ చేద్దామని చెప్పేసి అనుకున్నా. అయితే మా ఆయన ఏమన్నారంటే, నువ్వు ఇప్పుడు చేసినా కూడా వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి అంతా తొక్కేస్తారు, పొద్దున పొద్దున్నే కొంచెం నిద్ర లేచి ఎర్లీగా అప్పుడు చేసుకుందువులే అని చెప్పి చెప్పారనమాట. అందుకని చెప్పేసి నైట్ వేయకుండా పొద్దున పొద్దున్నే లేచి ఈ ముగ్గులన్నీ కూడా వేసుకున్నా. ఇప్పుడు మండపం ఎలా ఉందో చూద్దురు కానీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. మేము అసలు అనుకోలేదు మా ప్లానింగ్స్లో ఇట్లా మండపం కట్టాలని కానీ, పడి పూజ అదంతా కూడా మాకు లేదు. ఏదో స్వాముల్ని పిలుచుకొని వాళ్ళకి భిక్ష ఏదన్నా చేసి పెట్టి పంపించేద్దామని చెప్పేసి అనుకున్నాం. కానీ గ్రాండ్గా చేయాలి మండపం, పడి పూజ ఇంత హడావిడి లేదు, చాలా సింపుల్గా అనుకున్నాం.
ఇంత
కానీ మాకే తెలియకుండా చాలా బాగా అయితే జరిగింది. దీనికి రెడ్డి గారికి మనం ఎక్కువ మార్క్స్ ఇవ్వచ్చు, ఎందుకంటే ఆయనే అన్నారనమాట, లేదు చేసుకోండి బాగుంటుంది అంటే. వాళ్ళ ఇంట్లో కూడా పోయిన వారం కాదు అంతకు ముందు వారం ఇలానే జరిగింది, చాలా బాగా చేసుకున్నారు. నేను వెళ్ళలేకపోయాను, మనం అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా అప్పుడు అనమాట.
ఒక 1 మంత్ అవుతుందిలేండి. అప్పుడు జరిగింది వాళ్ళ ఇంట్లో, నేను వెళ్ళలేకపోయాను. బాగా చేసుకున్నారంట. మీరు కూడా అలానే చేసుకోండి, నేను అన్నీ మాట్లాడతాను, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి ఆయనే అసలు మొత్తం అంతా కూడా ప్లాన్ చేసి ఇలా చేసుకోండి అని చెప్పి చెప్పారు. మేమైతే ఇంత ఖర్చు విషయంలో కానీ హడావిడి విషయంలో కానీ ఇంతైతే మేమైతే వద్దనుకున్నాం. కానీ మనం అనుకోకపోయినా మన చేతులతో జరగాలనుకోండి, ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి నోటి ద్వారా బయటకు వస్తుంది. అలా వచ్చిందనుకున్నాం మేమైతే. సరే కష్టమో నష్టమో చేసుకుందాం అనుకున్నాం. అలానే ఇంకా అప్పటికప్పుడు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటున్నాము. అక్కండి నాకు చాలా హెల్ప్ చేసింది. నాకన్నా ఎక్కువ అక్కే పనిచేసింది అనమాట ఇంట్లో. నిజం చెప్పాలంటే నాకు ఆ రోజు అక్కగానే లేకపోతే చాలా ఇబ్బంది అయిపోయేది. ఎందుకంటే నేను అమ్మని నాకు ఏదైనా ఒక ఫంక్షన్ ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే ముందు రోజే రమ్మని చెప్తా. నేనే తప్పు చేశా, ముందు రోజు రమ్మని చెప్పాల్సింది. అంటే వాళ్ళు కూడా పొలం వెళ్తున్నారు కదా ఎందుకులే అని చెప్పేసి నేను కూడా ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి చెప్పలేదు. కానీ ఇంకా అమ్మ తర్వాత అనింది, ఇబ్బంది ఉంది, ముందు రోజు వస్తే నీకు కూడా కొంచెం చేతి కింద మనిషి ఉన్నట్టు ఉండేది కదా, పని కలిసి వచ్చేది, నువ్వు ఒక్కదానివే చేసుకోవాలంటే చేసుకోలేవు కదా, నేను వచ్చేదాన్ని కదా ముందు రోజు అది ఇది అని చెప్పేసి అనిందనమాట. ఆ తర్వాత నాకు కూడా అనిపించింది ముందు రోజే రమ్మనాల్సింది, హడావిడి కొంచెం తగ్గేదేమో అని చెప్పేసి. కానీ అక్కుంది కాబట్టి నాకు ప్లస్సే అయ్యింది, చాలా వరకు చాలా హెల్ప్ చేసింది నాకు. ఆ తర్వాత మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ శంకర్ అన్న, పక్కన మా ఆయన, అంటే వాళ్ళు మండపం కట్టేసి వెళ్ళారు కానీ ఈ పడి పూజ వరకు మనమే ఈ స్టెప్స్ పెడతారు కదా 18 స్టెప్స్, వీటికి మాత్రం మనమే అన్ని చేసుకోవాలన్నమాట. మనతో పెద్ద పని ఉండదులేండి, స్వాములే చాలా వరకు చేసేసుకున్నారు. మేము పసుపు కుంకుమ బొట్లు మాత్రమే పెట్టాము. దీపారాధన కుందులు ఉన్నాయి, మట్టి ప్రమిదలు ఉన్నాయి, తాంబూలాలు అవి చేయాలన్నా కూడా పైన మనకు తెలియకుండానే చాలా వరకు ఉంటుంది. మనకి ఏమనుకుంటామంటే ఏముందిలే అంతా స్వాములే చేసుకుంటారు కదా, మండపం కట్టేశారు, భోజనాలు మనం బయటే ఇచ్చుకున్నాం, ఇంట్లో ఏం పెద్ద పని ఉండదు అనుకుంటాం. కానీ తెలియకుండా చాలా టైం పట్టిద్ది. చిన్న చిన్న పనులే ఇది. అంటే ఇప్పుడు పసుపు కుంకుమ బొట్లు పెట్టడం పెద్ద పని కాదనుకుంటాం కదా, ఒక్క చోట అయితే పని కాదు, కానీ చాలా ఉంటాయి కదా. ప్రమిదలు వచ్చేసరికి 18 మెట్లు అంటే దగ్గర దగ్గర 30 ప్రమిదలు ఎక్కువే పట్టాయి, 40-50 కూడా తెచ్చినట్టున్నారు, విడిగా కూడా అవసరం అవుతాయి కదా అని చెప్పేసి. ప్రమిదలకు బొట్టు పెట్టాలి, తర్వాత మనకి దీపారాధన కుందులు ఉన్నాయి వాటికి పెట్టాలి, తర్వాత స్టెప్స్కి పెట్టాలి, మండపానికి పెట్టాలి, తర్వాత ఫొటోస్ ఉన్నాయి కదా వాటికి పెట్టాలి, మనం ఇంట్లో చేసుకోవాలి. మళ్ళీ కనపడకుండా చాలానే పని ఉంటుంది, మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. కానీ ఎలాంటి హడావిడి లేకుండా మంచిగానే అయ్యిందని చెప్పొచ్చు. గురుస్వామి వచ్చే టైంకి ఇంట్లో కూడా దీపం పెట్టుకొని ఉండాలి మనం. తెల్లవారుజామున పొద్దున్నే లేచి దీపం పెట్టినా సరే మళ్ళీ మనం పైన మండపం దగ్గర పూజ చేసే టైంకి మళ్ళీ ఇంట్లో కూడా దీపం పెట్టి ఆ తర్వాత మనం మండపం దగ్గరికి వెళ్ళాలంట. అయితే గురుస్వామి కొంచెం ఎర్లీగా వచ్చారనమాట. లాస్ట్ టైం అక్క వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు కొంచెం లేటుగా వచ్చారు, మనకు కూడా అలాగే వస్తారులే అని అనుకుని ఉంటారు మా ఆయన. అందుకని దీపం పెట్టకుండా అలానే ఇంకా పైన పనులన్నీ చేస్తూ ఉంటే అంతలో ఆయన వచ్చేసి ఏంటి ఇంత లేటా, ఎందుకు అట్లా చేశారు, మీరు చేయకుండా ఏం చేస్తున్నారని చెప్పేసి తిట్టారు. ఇంకా అప్పటికప్పుడు ఫాస్ట్గా వచ్చేసి స్నానం చేసేసి ఇక్కడ కూడా దీపం పెట్టారనమాట. ఆ తర్వాత గురుస్వామిని తీసుకొచ్చేసి పైన పైకి తీసుకొచ్చారు. అంటే కింద పూజ అయిపోయిన తర్వాత అక్కడ దీపం ఒకటి దీపమను తర్వాత మనకి హారతి ఇచ్చే పళ్ళెంలో చిన్న పూజలాగా చేశారండి. హడావిడి ఏం లేదు, చాలా చిన్న పూజ చేసేసి మళ్ళీ పైకి తీసుకొని రమ్మన్నారు. అలానే వచ్చాము. అయితే ఇక్కడ వినాయకుడు, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత కలశం పెడతారు కదా, కలశం. ఈ నలుగురి దగ్గర నలుగురి చేత పూజ చేయించవచ్చు. మేము ముందే అనుకున్నాం వినాయకుడికి మేము చేద్దాము, తర్వాత అత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతో సుబ్రహ్మణ్య స్వామికి చేపిద్దాము. అమ్మ కూడా వచ్చింది కాబట్టి నాన్న ఆ రోజు వచ్చాడు కానీ కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయారు. అమ్మ ఉంది కాబట్టి అమ్మతో కలసంతో పూజ చేపిద్దాము అని చెప్పేసి, అంటే ఈ పూజ ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అని కాకుండా నేను అందరినీ పూజ చేయించాలి అని చెప్పేసి అనుకున్నా. పూజ అంటే అభిషేకాలు కానీ పూజలు కానీ ఎంతవరకు వీలైతే అంతవరకు అందరి చేత చేయించాలని ముందే అనుకున్నాము, అలానే చేసాము. దేవుడి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి పూజ చేయాలని ఉంటుంది, అభిషేకం చేయాలని ఉంటుంది. కానీ ఇప్పుడు మేమనుకోండి చాలా వరకు మేము చేస్తున్నాం కాబట్టి ఎలాగో మాతో చేపిస్తారు, కానీ వచ్చిన వాళ్ళందరి చేత చేయిస్తే మంచిది అని నాకు అనిపించింది. అంటే ఇది మేం చేసే పూజ కదా, మాది కదా అని నేను అనుకోలేదు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు నాకు గుర్తున్నంత వరకు ప్రతి ఒక్కరితో అయితే నేను అభిషేకం చేయించాను. అంటే ఇప్పుడు మనం ఏమంటారు, చెరుకు రసంతో ఒకసారి చేస్తారు, తర్వాత తేనెతో ఒకసారి చేస్తారు, పంచామృతంతో ఒకసారి చేస్తారు. ఇలా చేయించేటప్పుడు ఒక దగ్గర ఒకళ్ళు మిస్ అయినా రెండోసారి వాళ్ళని కవర్ చేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళ చేత, చిద్వి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చుకున్నాడు ఫంక్షన్కి, ఆ పిల్లల్ని కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్కరితో అయితే అభిషేకం చేయించాను. ఇక్కడ వచ్చేసరికి మా తోడుకోళ్ళండి, వాళ్ళ పిల్లలు చేస్తున్నారు ఇక్కడ. అత్త వాళ్ళు ముందే చేశారు, మేము కూడా చేసేసాము. ఇంకా వన్ బై వన్ చుట్టాలందరి చేత కూడా చేయించామన్నమాట. ఈ వీడియోస్ అన్నీ నేను తీసుకున్నట్లయితే నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను అలా తీసుకునేదాన్ని. కానీ కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉన్నాయండి, చూసి చూడనట్టు. అంటే మాకు గుర్తులాగా ఉంటుందిలే కానీ ఇప్పుడు నేను అనుకోండి ఒక ఫ్రేమ్ ఎలా పెట్టుకోవాలి, దేవుణ్ణి మనుషుల్ని ఎలా కవర్ చేయాలి అదంతా చూసుకొని నేను వీడియో తీసుకుంటాను. ఎందుకంటే నా పని అదే కాబట్టి నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను తీసుకుంటా అండి. పాపం అంతవరకు తీసిచ్చారంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలి, పేర్లు పెట్టడం కాదండి. కాకపోతే నాకు ఇలా కావాలి అని ఉంటుంది కదా, అట్లా రానప్పుడు నాకు అనిపిస్తుంది ఇలా తీసుకొని ఉంటే బాగుండేది, ఇలా వచ్చుంటే బాగుండేది అని చెప్పేసి. కానీ అక్కడ నేను ఉండాలి కదా, నేను వీడియోలు తీసుకుంటా కూర్చుంటే అవ్వదు. మధ్య మధ్యలో ఖాళీ ఉన్నప్పుడు చిన్న చిన్న బిట్స్ ఏమన్నా తీయాలంటే తీస్తున్నాను, కానీ సాధ్యమైనంత వరకు ఎవరో ఒకరికి ఫోన్ ఇచ్చేసి మీరే తీయండి అని చెప్పి చెప్పా. మనకి గుర్తుగా ఉంటాయి కదండి, అందుకని మనం రేపు ఒక సంవత్సరం తర్వాత చూసుకున్నా మన ఛానల్లో మన వీడియోస్ ఎక్కడికి పోవు కాబట్టి చూసుకున్నప్పుడు ఇలా జరిగింది అని చెప్పేసి మనకు ఒక మెమరీ లాగా ఉంటుంది. దానికోసమే ఈ వీడియోస్ అన్నమాట. ఇంకా నన్ను అడుగుతున్నారు కదా, నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా కొంచెం ఫుల్ వీడియోస్ కూడా పెట్టండి అని చెప్పేసి. నాకు ఈ రోజు కూడా కామెంట్ వచ్చింది ఫుల్ వీడియో ఒకటి పెట్టండి అని, అందుకోసమే పెడుతున్నా, మీకోసం నా కోసం మనందరి కోసం ఈ ఫుల్ వీడియో. మళ్ళీ ఎప్పుడు పెడతానో తెలీదు. ఇలాంటివి ఏమైనా జరిగితే కొంచెం నాకు కూడా గుర్తుగా ఉండాలి అనుకున్న వీడియోస్ మాత్రం ఫుల్ వీడియోస్ షేర్ చేస్తాను. విడిగా అయితే షార్ట్ వీడియోసే ఉంటాయండి. నేను సాధ్యమైనంత వరకు కాన్సన్ట్రేషన్ అంతా షార్ట్ వీడియోస్ మీదే పెట్టాను, అందుకే అక్కడే రీచ్ వస్తుంది కాబట్టి అప్పుడప్పుడు పెద్ద వీడియోస్ కూడా పెడుతుంటాను. నేను మీకు షార్ట్ వీడియోలో చెప్పా, ఆషాఢ మాసంలో 41 రోజులు శివుడికి మేము పూజ చేసుకున్నామండి. ఒక 5 వారాలు అభిషేకం చేయించుకున్నాము అని చెప్పి చెప్పాను కదా. అది మీకు గుర్తుందో లేదో, నేను ఒక షార్ట్ వీడియో తీసి మా ఆయన నేను వాకింగ్ ఛాలెంజ్ పెట్టుకుంటున్నామండి, 30 డేస్ అను 40 డేస్ అను, మా వాకింగ్ ఎన్ని రోజులు జరుగుతుందో తెలియదు అని చెప్పేసి ఫన్నీగా ఒక వీడియో చేసి పెట్టాను. అయితే ఆ రోజు ఫస్ట్ డే అనమాట మేము శివయ్య గుడికి వెళ్ళడము. మీకు చూస్తే మేము కొంచెం మంచిగా రెడీ అయ్యి ఉంటాం దాంట్లో. పొద్దున్నే లేచి చక్కగా స్నానం చేసి గుడికి వెళ్తున్నాం అనమాట. ఏమనుకున్నామంటే ఇంటి దగ్గర నుంచి నడిచి వెళ్దాం, మాకు కూడా వాకింగ్ చేసినట్టు ఉంటుంది, గుడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి స్టార్ట్ చేసాం అనమాట. కరెక్ట్గా 1 వీక్ అట్లా వెళ్ళామో లేదో వర్షాలు పడ్డాయి. ఆ తర్వాత రోజు నుంచి బండేసుకొని వెళ్ళిపోయాము, నడవటం కుదరలేదు. అది మేము చెప్పాలని అనుకోలేదు, అందుకని చెప్పి మీతో చెప్పలేదనమాట. గుడికి వెళ్తున్నాము ఇట్లాగా 41 రోజులు దీక్షలాగా అనుకున్నాము అనేది చెప్పొద్దు, చెప్పకుండా వెళ్ళి చేసేసుకుందాము అని అనుకున్నా. మొన్న రివీల్ చేయాల్సి వచ్చింది, అందుకనే చెప్పా. లేదంటే ఇప్పటికి కూడా చెప్పేదాన్ని కాదు. ఆ రోజు స్టార్ట్ చేసామన్నమాట వాకింగ్ ఛాలెంజ్ అన్న రోజు మేము గుడికి వెళ్తున్నాం, ఆ రోజే స్టార్ట్ చేసాము 41 రోజుల దీక్ష. అయితే నేను ప్రతిరోజు అన్ని రోజులు వెళ్ళిన ప్రతిసారి శివాలయంలో అయ్యప్ప స్వామి గుడి కూడా ఉంటుంది, అక్కడే చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ ఉంటాయి. అయితే వెళ్ళిన ప్రతిసారి నేను మా ఇంట్లో ఈ సంవత్సరం ఎలాగైనా నువ్వు రావాలి, నువ్వు రావాలనే నేను అనుకుంటున్నా, మరి ఎంతవరకు ఇది జరిగిద్దో లేదో నాకు తెలియదు, చాలా సంవత్సరాల నుంచి నేను అనుకుంటున్నా. అంటే మాకు ఉందన్నమాట మొక్కు, అయ్యప్ప స్వామి మాల వేసుకోవాలి అని చెప్పేసి మొక్కు ఉంది. కానీ ఎప్పటికీ అవ్వట్లే. నేనేమో ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం వేసుకోవాలి, ఈ సంవత్సరం వేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాం, కానీ ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ అవుతూ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే చిద్విక్ కూడా ఉంది మొక్కు, ఇద్దరిని వేసుకోమని చెప్పాలి. కానీ మనకి అప్పుడు బాగా భయపెట్టేశారు, వీళ్ళు మాల వేసుకునే టైంకి పంబలో స్నానం చేస్తే మంచిగా ఉండట్లేదు, చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారు, తీసుకురాకపోవడమే మంచిది, అది ఇది అని చెప్పేసి చాలా భయపెట్టేశారనమాట. ఇలాంటప్పుడు ఎందుకులే ఇబ్బంది పడ్డం అని చెప్పేసి మేము చిద్విని ఆపేయించాము. ఎలాగో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వేసుకోవాలి కదా, అప్పుడు ఇద్దరు వేసుకుంటారు కానీలే, ఇప్పటి నుంచే ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి చిద్విని ఆపేయించాము. లేదంటే ఇప్పుడు చిద్వి కూడా మాల వేసుకోవాలి. అప్పుడు కొన్ని కొన్ని కోరికలు ఏంటంటే నిజంగా అవి జరిగేలాగా ఉంటేనే మన నోట్లో నుంచి వస్తాయి. నేను అన్నా అప్పుడు, నేను అంటే ఇప్పుడు మనం మొక్కోవాలని కాదు, నేను దేవుడు ఎదురుగా నుంచొని మా ఇంట్లో సందడి చెయ్యి అనే మాట నాకు నోట్లో నుంచి తెలియకుండానే వచ్చేసింది. ఇప్పుడు నేను ఇప్పుడు అయ్యప్ప స్వామిని నెత్తి మీద పెట్టుకొని ఇంట్లో పైన అంతా తిరుగుతారనమాట. ఆ తిరిగేది చూస్తే నాకు అసలు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. ఆ రోజు నాకు తెలియకుండానే నోట్లో ఎందుకే వచ్చిందేమో నాకు తెలియదు నిజం చెప్పాలంటే. అయ్యప్ప స్వామిని నెత్తి మీద పెట్టుకొని ఇల్లంతా ఇలా తిరుగుతారు సందడిగా అనే విషయం నేను మొన్న అక్క వాళ్ళ ఇంట్లో చూశాను, ఆ తర్వాత ఇక్కడ చూసా. అప్పటికి నేను మొక్కేసుకున్న, వీళ్ళు మాల వేసుకున్న తర్వాత కదా నాకు తెలిసింది ఇలా చేస్తారని. ఆ తెలియకుండానే నేను ఆయన దగ్గర అడిగాను అనమాట, మా ఇంట్లో సందడి చెయ్యి అని చెప్పేసి. నేను వాంటెడ్ ఇది కావాలి అని నేను మొక్కోవడం కాదు, ఇది జరగాలని రాసి పెట్టుందేమో, అందుకనే ఆ టైంకి నా నోట్లో నుంచి ఆ మాట వచ్చింది. ప్రతిరోజు 41 రోజులు కూడా నేను అడిగా, మా ఇంటికి వచ్చి నువ్వు సందడి చెయ్యి అని చెప్పేసి. అట్లానే నిజంగానే మా ఇంట్లో ఇదో అయ్యప్ప స్వాములు ఇలా తిరుగుతున్నారు, ఒక్కళ్ళు కాదు ఎంతమంది ఉన్నారో, చాలా ముచ్చటగా అనిపించింది. మా ఇంట్లో పడి పూజ, అయ్యప్ప స్వామి అభిషేకాలు అయితే ఇలా జరిగాయి. భోజనాలన్నీ వచ్చిన తర్వాత స్వామివారికి కూడా ఫస్ట్ నిండుగున్నాయి తీసేసి ఆయనకు పెట్టిన తర్వాత పూజ అయితే ముగిచ్చేసారండి. హారతి ఇదంతా ఇచ్చేసిన తర్వాత అందరూ భోజనాలు చేసే క్లిప్ మాత్రం ఎవరు తీయలేదు, ఎవరి దగ్గర లేదనుకుంటా, నా దగ్గరకైతే రాలేదు. మరి ఎలాంటి ఆటంకం లేకుండా మా ఇంట్లో అయ్యప్ప స్వామి పూజ అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.